Hello guys, welcome to our channel. Tea addict అండి, నిజంగా టేస్ట్ చేసాము, నిజంగా అడిక్ట్ అయిపోతారండి, అంత టేస్ట్ ఉందన్నమాట. సో మనం ప్రెసెంట్ అయితే డోన్ లో ఉన్నామండి. ఓకే, సో ఎవరైతే చిన్నగా బిజినెస్ చేసుకోవాలి, ఒకరి కింద పనిచేసే ఇష్టం లేదు, చిన్నగా బిజినెస్ చేయాలి, ఏం బిజినెస్ చేయాలి అని ఆలోచిస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి. Tea అడిక్ట్ అనమాట. ఓకే, నిజంగా చాలా టేస్టీ ఉందండి, చాలా సూపర్ ఉన్నాయి. టీలు వచ్చేసి పది రకాలు ఉన్నాయి, Coffee వచ్చేసి ఆరు రకాలండి, అలాగే ఇంకా మిల్క్ షేక్స్ అంట, ఇంకా చాలా ఉన్నాయి. ప్యాకేజ్ వచ్చేసి లక్ష యాభై వేలు, రెండు లక్షల యాభై వేలు అనమాట. రెండు రకాలు ఉంటాయి, మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ వీడియోని చాలా మందికి షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి చిన్నగా లక్షన్నర రూపాయలు అని ఉంటారు కదా, అట్లా వాళ్ళకి బెస్ట్ వీడియో అండి ఇది. ఓకేనా? సో ఎక్కువ లాగ్ లేకుండా మీకు షార్ట్గా సింపుల్గా అన్ని చెప్పేస్తానండి ఏమేమి ఉన్నాయో. ఓకేనా? టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఓకే, సో ఇంకా ఆలస్యంగా మనం వెళ్ళిపోదాం, చలో. సో లక్షన్నర రెండున్నర లక్షల ప్యాకేజ్ అండి. మీకు ఇక్కడ శాంపుల్ మొత్తం బోర్డు మీద వేసారనమాట, మీకు స్క్రీన్ పైన కూడా వేస్తానండి. సో లక్షన్నర ప్యాకేజ్ అండి, మీకు Tea, Coffee, అలాగే మిల్క్ షేక్స్, అలాగే ప్రీమియం షేక్స్, ఇంకొచ్చి లస్సీ, ఇలా చాలా ఐటమ్స్ ఉంటాయన్నమాట. ఈ ప్యాకేజ్ వచ్చేసి లక్షన్నర అండి. టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వచ్చేసి మీకు ఫుడ్ ఐటమ్స్ కూడా వస్తాయి అనమాట. Okay, burgers, sandwich, egg kulfi, ఇలా మ్యాగీ అంట, ఫ్రెంచ్ ఫ్రైస్, ముఖ్యంగా వ్యాఫిల్స్ అండి, హైదరాబాద్ లో చాలా ఫేమస్ అనమాట ఇక్కడ. సో అలాగే స్నాక్స్, బైట్స్, ఇవంతా కలిపి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అని వచ్చేస్తాయి అనమాట. సో చాలా బెస్ట్ అండి, ప్రైస్ కూడా చాలా రీజనబుల్ పెట్టారు, తక్కువ పెట్టుబడితో మంచి లాభాలండి ఇవి. సో మీకు కనిపించిన నెంబర్కి కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Franchise అండి, ఆంధ్ర, తెలంగాణ. ఓకే, సో నిజంగా Tea అడిక్ట్ అండి, నిజంగా అడిక్ట్ అవుతారు, అంత టేస్ట్ ఉందన్నమాట. ఓకే, మనం ఒకసారి కిచెన్ మొత్తం రౌండ్ అప్ చేద్దాం, చలో.
వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్లో మనకి కిచెన్ ఎక్విప్మెంట్, రా మెటీరియల్, మనకు టీకి సంబంధించిన ప్రతి ఐటమ్ వచ్చేస్తుంది.
Okay
Coffee materials, milk shake materials, మన మొజిటో మెటీరియల్స్ మొత్తం టోటల్ మనం వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్లో ప్రొవైడ్ చేస్తాం.
okay ఓకే ఓకే, ఇవన్నీ one point five lakhs అండి.
One point five lakh.
అలాగే ఫ్రిడ్జ్ కూడా వస్తుందా?
Fridge two point five ల్యాక్లో వస్తుంది సార్ fridge.
Okay okay, ఇప్పుడు two point two point five lakhs గురించి చెప్పండి.
Two point five lakh వచ్చేసి కింద అది microwave machine, sandwich maker, waffle machine పైన mixie grinder, French fries machine, అవన్నీ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్లో ప్రొవైడ్ చేస్తాం సార్.
okay ఓకే, ఈ మిషన్ కూడా వస్తుంది. Okay okay, ఈ ఫ్రిడ్జ్ కూడా వస్తుందా?
ఫ్రిడ్జ్ కూడా టూ పాయింట్ ఫైవ్ ల్యాక్లో ప్రొవైడ్ చేస్తాం.
ఇలా అండి, మీకు ఫ్రిడ్జ్ కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకే, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లో అండి.
టూ పాయింట్ లో.
సో టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లో ఎగ్ కుల్ఫీ మిషన్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఓకే, మొత్తం వీళ్ళే వచ్చేస్తాయండి.
సో
Tea టేస్ట్ నేను చెప్పడం కదండి, కస్టమర్ రివ్యూ కూడా తెలుసుకుందాం, సరేనా? సో చెప్పండి, టేస్ట్ ఎలా ఉంది Tea?
Tea అయితే చాలా టేస్ట్ బాగుంది. Tea, green tea అట్లాంటివి అన్ని టేస్ట్, మిల్క్ షేక్స్ అన్ని టేస్ట్ చేస్తాం, చాలా బాగున్నాయి.
Okay, మిల్క్ షేక్స్ అన్ని టేస్ట్ చేశారా? ఫస్ట్ టైం అలాంటి రెగ్యులర్ వస్తుంటారా?
రెగ్యులర్ కస్టమర్, ఇంకా టీకి అడిక్ట్ అయిపోయి డైలీ వస్తూనే ఉంటాం.
ఓకే, సో ఇలాంటి Tea అడిక్ట్ నిజంగా అడిక్ట్ అయిపోయాను, నేనే అడిక్ట్ అయిపోతున్నా అంత. ఇప్పటికే మూడు గ్లాసులు తాగేసాను అనమాట, అంత చాలా బాగుంది అనమాట. సో Tea కస్టమర్ అండి, అడిక్ట్ అయిపోయారంట. సో మనం నెక్స్ట్ ఫుడ్ కస్టమర్ కూడా రివ్యూ తెలుసుకుందాం. ఓకే, సో మనతో పాటు సుదర్శన్ గారు ఉన్నారు, వాళ్ళని కనుక్కుందాం అండి. సార్ నమస్తే సార్.
సో Tea addict కి వచ్చారు, ఫస్ట్ టైం అంటే రెగ్యులర్ వస్తుంటారా?
నమస్తే అండి. రెగ్యులర్గా వస్తుంటామండి అప్పుడప్పుడు. వస్తుంటాం ఫ్రీ టైంలో.
ఓకే, Tea ఎలా అనిపించింది ఇప్పుడు తాగుతున్నారు మీరు?
సో నైస్ అండి, సో నైస్, చాలా బాగుంది.
చాలా చోట్ల మీరు తాగింటారు, ఇక్కడ ఎలా ఉంది?
ఇక్కడ బాగుందండి, కంపేర్ చేస్తే అదర్ దాన్ బెటర్.
బాగుంది. ఓకే, ఎలా ఉందన్న బాదం బాదం పాలు ఎలా బాగుందా?
బాగుంది చాలా బాగుంది.
ఓకే, మీరు చెప్పండి, ఎట్లా మీరు వస్తుంటారా రెగ్యులర్ గా?
వస్తుంటాం మామూలుగా. ఇప్పుడు త్రీ డేస్ త్రీ టైమ్స్ వచ్చాయి.
మీకు ఎలా అనిపించింది ఇక్కడ వాతావరణం కానీ అంతా?
బాగుంది, నీట్నెస్ బాగుంది. ఈ బీడీ సిగరెట్ అవి లేకోకుండా ఇది ఉండి కాడికి బాగా నీట్ గా ఉంది. ఈ బీడీ సిగరెట్ పొగ అది లేకోకుండా ఓన్లీ Tea తినేకి మాత్రం బాగుంది.
సో ఇలా అండి, మీకు ఇక్కడ చాలా బాగా చేసి Tea అడిక్ట్ చాలా బాగుంది. సో ప్రతి ఒక్క కస్టమర్ పాజిటివ్ గా ఇస్తున్నారండి Tea addict. Okay, franchise కావాలనుకున్న వాళ్ళకు ఇప్పుడే ఆ నంబర్ కాల్ చేయండి. ఓకే, Tea అడిక్ట్ అండి, డోన్ లో ఉన్నాం కదా, Tea addict outlet franchise తీసుకున్నామంట, డోన్ లో తీసుకున్నారు.
ప్లే స్టేషన్ కూడా ఉంది.
సో వంశీ గారు నమస్తే అండి. ఎంత టూ పాయింట్ ఫైవ్ ప్యాకేజ్ తీసుకున్నారు కదా, సో ఎలా నడుస్తుంది?
నమస్కారం అండి. యా,
ఆ పెట్టినప్పటి నుంచి ఎలా ఉంది మీకు?
మేము యాక్చువల్లీ స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్లీ ఒక ట్వంటీ డేస్ అవుతుందండి.
ఓకే
సో మాకు చాలా you know surprising response వచ్చింది.
Okay great.
Because first starting నుంచి from every day, right, we're seeing a lot of crowd, especially in the evenings.
ఆ తెలుస్తుంది, చాలా క్రౌడ్ ఉంది అసలు.
<laughs> Yeah, so we started this and ఇక్కడ Tea Addict Tarun has helped us a lot.
Okay
ఇక్కడ uh, మాకు అడ్వాంటేజ్ ఏంటి అంటే, what is that we got additional here is, along with the franchise, the support, right? అది చాలా important. So mostly I don't think that support is been given this long, twenty days, almost twenty days వరకు కూడా he's been with us.
Okay,
So where he's helping us in terms of setting all the things. తర్వాత మొత్తం ట్రైనింగ్ దగ్గర నుంచి, and because there are lot of things, it's not just just the tea.
ట్రైనింగ్ అవును, చాలా items.
టీతో పాటుగా like burgers, sandwiches and waffles, potato twisters and ఇలాంటివి lot of things that they are providing us.
Yeah
వాటికి machines and all, especially the fries, like peri peri fries, variety of fries flavours.
okay
So వాటన్నిటికీ ఇప్పుడు మా మా టీమ్ అండ్ మా లైక్ స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వడము, అండ్ ఎస్పెషల్లీ ఒకవేళ మాకు స్టాఫ్ దొరకనప్పుడు they will send their own staff. అంటే వాళ్ళు ఇన్సిస్ట్ చేసి ఒక వన్ వీక్ స్టాఫ్ ని కూడా పంపించి మాకు సపోర్ట్ కోసం పంపించడం జరిగింది.
okay గ్రేట్.
ఆ తర్వాత మేము తీసుకున్న స్టాఫ్ కి వాళ్ళ కీ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఒక వన్ వీక్ ఇక్కడే ఉండి, as in when the sales are going, sales తో పాటుగా వాళ్ళ దగ్గరుండి వాళ్ళు చేపించి మొత్తం, అంటే ఎలా ఉంటది ఏంటి, it's not just outcome of quality కూడా, it's like business side కూడా మాకు హెల్ప్ చేసి, అంటే ఎలా ఉంటది, ఎంత క్వాంటిటీ సెల్ చేస్తే కప్కి ఎలా ఉంటది, అండ్ then మొత్తం అంతా వాళ్ళు మాకు చాలా ఇన్పుట్స్ ఇచ్చారనమాట, because they are into that business కదా.
Okay okay, మొత్తం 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 వాళ్ళే.
So in terms of per capita profit and loss ఎలా ఉంటది, అవన్నీ చాలా హెల్ప్ చేశారు.
Great,
And so far it's very good. Twenty days లో మేమైతే
satisfy.
very much satisfied and we hope this will continue next one two months లో కూడా చాలా బాగుంటుంది అనుకుంటున్నాము.
Yeah తప్ప చాలా క్రౌడ్ ఉంది అసలు.
మా క్రౌడ్ అయితే, I mean, Dhone Especially Dhone Dhone people, they like it a lot.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా లేడీస్ ప్రతి ఒక్కరు వస్తారు అనమాట, ఫ్యామిలీతో వస్తారు అంతా. అయితే నేనే షాక్ అయిపోయాను అనమాట. సో మీరు టూ పాయింట్ ఫైవ్ లాక్స్ పెట్టారు, ఎట్లా ఓకేనా పెట్టచ్చా?
Yeah, okay, definitely can go for it because it's not just అంటే వాళ్ళు ఇస్తున్న మనకి ఆ మెషినరీ కిట్ కంటే కూడా especially the support is important అంట నేను నన్ను అడిగితే.
అవును, యా మెయిన్ సపోర్టే కదా కావాల్సింది.
సపోర్ట్ అనేది, ఎందుకంటే స్టార్టింగ్ లో డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ ఉంటాయి.
అవును
సో దాంట్లో ఇప్పుడు మనము టెన్ టు ట్వెల్వ్ ఐటమ్స్ ని మనం స్టార్ట్ చేసినా కూడా దాంట్లో ఏవి క్లిక్ అవుతాయి, ఏవి రన్ చేయొచ్చు అనేది టైం పడుతుంది అనమాట.
అవునవును అవును ఉమ్.
You have to కొన్ని తీయాల్సి వస్తుంది, కొన్ని పెట్టాల్సి వస్తుంది. Let's say ఇప్పుడు స్నాక్ ఐటమ్స్ లోకి వస్తే you have twenty thirty types of different different items మనం పెట్టి సేల్ చేయొచ్చు అనమాట.
అవును
సో దాంట్లో అవి ఏవి స్టేబిలైజ్ చేయాలి అనే దానికి కొంచెం టైం పడుతుంది, ఒక టూ త్రీ వీక్స్.
అవును అవును
అంటే that's what we experience so far. So మాకు ఈ త్రీ వీక్స్ లో ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే we tried a lot. అంటే కొన్ని ఇప్పుడు నగ్గెట్స్ పెట్టడము, ఆ తర్వాత రోల్స్ పెట్టడము, then again momos, అవన్నీ తెలియదు కాబట్టి ఇవన్నీ చేసే దాంట్లో కూడా they they are helping us because they know ఇప్పుడు it's not just getting the raw material కదా.
అవును కొత్త వాళ్ళు కానీ తెలీదు ఎలా చేయాలి ఏంటి అని చెప్పి. అవునవును
సో వాళ్ళు they are helping us in getting the raw materials and ఎలా యూస్ చేయాలి, వాళ్ళ సపోర్ట్ మాత్రం ఎక్స్ట్రీమ్లీ వెల్.
అవును అవి ఎలా use చేసుకోవాలి, ఎలా మొత్తం అంతా వాళ్ళే సపోర్ట్ చేస్తారు చాలా. ఓకే, ఇప్పుడు Franchise తీసుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
సో దానికి
వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ కావచ్చు, టూ పాయింట్ ఫైవ్ లాక్స్ కావచ్చు.
యా, సో నేను definitely what what I can tell to them is you have you can customize, especially with these guys, okay?
Okay
అంటే ఇప్పుడు మీ బిజినెస్ మీరు పెట్టేదాన్ని బట్టి, బీ it cafe are చిన్న హోటల్ లేదంటే చిన్న Tea స్టాల్ ఏదైనా కావచ్చు. So you can reach out to them and they will help us in customizing also.
okay
ఇప్పుడు depends on the size of the business you're putting, right? ఇప్పుడు let's say ఇప్పుడు నాకు ఇంత పెద్ద ఫర్మ్ పెడుతున్నాను అంటే దానికి తగ్గట్టుగా this is my package, will provide this and all.
okay
So అంత ఫ్లెక్సిబిలిటీ ఉంది.
okay
ఇప్పుడు let's say మీరు జస్ట్ సింపుల్ ఒక ఒక చిన్న shop, tea shop and chai samosa లాంటిది ఏదైనా పెట్టాలనుకుంటే కూడా they will customize it for you.
దానికి తగ్గట్టుగా చేసి ఇస్తారు,
దానికి తగ్గట్టుగా వా- వాళ్ళు especially they will they will come and see along with you, okay, for this business they will suggest you అనమాట.
Customize గా చేయిస్తారు. okay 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 ఇది ఇక్కడ ఉంటే బాగా, ఇక్కడ ఇలా ఉండాలి.
ఇది ఆ, ఇక్కడ బాగుంటది, మీరు ఈ సైజ్ తీసుకోండి. It may not be two point five lakhs for some time.
okay okay suggest చేస్తారు,
They can give you you know a simple kind of a package saying that okay, you get these things for this package అట్లా అనమాట.
friendly size. Okay okay
సో అది uh, అది చాలా హెల్ప్ అవుతుంది వాళ్ళ నుంచి. సో definitely ఎవరైనా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, especially tea tea business start చేయాలంటే, I
okay tea yeah full recommended.
will recommend to reach out to these guys and you know just talk to them and see, understand what they are going to give the inputs and all.
Okay
So yeah.
okay ఇలా అండి Tea Addict అనమాట. సో డోన్ లో పెట్టి సక్సెస్ఫుల్ గా ట్వంటీ డేస్ లోనే ఇంత క్రౌడ్ అసలు సక్సెస్ఫుల్ గా రన్ చేస్తున్నారండి. సో మీకు కూడా Tea Addict franchise కావాలనుకుంటే వన్ పాయింట్ ఫైవ్ లాక్స్ బడ్జెట్ లో కానీ టూ పాయింట్ ఫైవ్ బడ్జెట్ లో కానీ కావాలనుకుంటే ఇప్పుడే నెంబర్ కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ అయితే వీడియో. నెక్స్ట్ వీడియో ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.